లో ఉన్న అందరితో పంపిస్తే మీనాక్షి నటరాజన్ ఏమంటదంటే, నేను గవర్నమెంట్ లో ఇన్వాల్వ్ కాను, నేను చాలా నిజాయితీ గల నాయకురాల్ని. మరి పీకడానికి నిజాయితీ దేనికి మాకు?
బలుపు కండ్లు నెత్తికెక్కిన నీకు. నిజంగా నువ్వు తాగి ఇట్లా వచ్చినావా ఎట్లా మాట్లాడడానికి పిచ్చి ఎక్కిందని? While talking with women how can you talk this silly language? ఏమనుకుంటున్నావు? పీక నీకు వచ్చినావంటావా? మీనాక్షి నటరాజన్ గారు ఆమె బతుకు ఆదర్శం తెలుసా నీకు? ఏం మనిషి విఠల్ నువ్వు? పది మందిలో ఒక నాయకురాలైనటువంటి మీనాక్షి నటరాజన్ గారు ఆమె జీవితమే ఆదర్శవంతంగా గడుపుతా ఉంటే ఆమెను పట్టుకొని పీక నీకు అంటావా? అంత కన్ను నెత్తికెక్కినాయా నీకు? ఎందుకు మాట్లాడతావు బోకస్ మాటలు?
We are shame on you Missus Priyanka Gandhi. Madam Soniaji, please rethink.
సిగ్గుండాల నీకు మాట్లాడడానికి. కనీసం at least you have minimum common sense before entering the names of Rahul Gandhi and Priyanka Gandhi and Sonia Gandhi garu. How can you announce what they did? What is their mistake? Why are you dragging them? They are entering every corner of India, consoling the people. They are making awake the people of India. Here also everywhere, any time, every time giving suggestions to the Telangana government. అసలు ఎంటైర్ ఫ్యామిలీ మాట్లాడేటువంటి అదేందా విఠల్ నీకు?
Integrity and sincerity. But నిజాయితీ నీ ఒక్కదానికుంటే సరిపోదు కదా, నీ నాయకులు.
మళ్ళీ అంటే నేనేమంటే నాలుగే కరుచుకున్నట్టు మాట్లాడకియా.
We are shame on you Mister Rahul Gandhi. Gandhi గారు
నీకు సిగ్గుండాలని నువ్వు కోడిన బోడలింగం కానీ నువ్వు నువ్వు గొట్టం కానీ నువ్వు అసలు ఎక్కువ మాట్లాడితే నీ అంతలో నువ్వు అనుకుంటున్నావేమో. సిగ్గు శరం ఉండాలి నీకు, ఇందులో బుద్ధి లేదు. అన్నం తింటున్నావు అడ్డగాడిది. రాహుల్ గాంధీని ఎట్లా అంటావు నువ్వు? నువ్వు అంత పీకుడు గాడవు అనుకుంటున్నావా ఎట్లా? సేమాన్యు అంటే సేమాన్యు లొట్ట పీసుల భాష, నీ భాష, నీ అవతారం, నీ కథ ఒకటి.
వైపు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు కదా, జర ఇంగ్లీష్ లో నాకు వచ్చిన ఇంగ్లీష్ లో చెప్తున్నా రాహుల్ గాంధీకి.
ఆహా, వచ్చి రాని ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడతావు? నేర్చుకొని మాట్లాడరాదా? నువ్వు ఇంటెలిజెంట్, ప్రపంచం మేధావి. రేవంత్ రెడ్డికి చదువు రాదు, రాహుల్ గాంధీకి చదువు రాదు, వాళ్ళు ఎల్కేజీలు ఉన్నారు. నువ్వేమో మరి బ్రహ్మవైతివి. నీ తెలివితేటలు ఎవరికి లేదనే నీ ఫీలింగ్. నువ్వు ఒక ఉద్యమకారుడు, ఒక వ్యక్తిగా ఉన్నావు కాబట్టి మాత్రమే ఇవాళ నేను అడ్డగోలిగా మాట్లాడకుండా వదిలిపెడుతున్నాం. అదే నువ్వు రాజకీయంగా ఉండి నువ్వు ఈ మాటలే మాట్లాడితే ఇలా నీ చెమటలు తీసే పరిస్థితి. నీ ఇవాళ ఒక్కనాడు కాదు, నీ ఆవేశం చాలా పెద్ద ఎత్తున ఉంది. మరి ఎందుకో మరి ఎవడు అవకాశం ఇస్తలేడనా? నీ బలుపుతో కూడుకున్నటువంటి విధానంతో అవకాశాలు రావు. అటు టీఆర్ఎస్లో పట్టించుకోలేదు, ఇటు కాంగ్రెస్లో పట్టించుకుంటలేరు. నేను కారణం ఏంటంటే బలుపు, అడ్డగోలే తిట్టుడు మందిని, ఎవరిని పడితే అన్నే, ఎంతకు పడితే అంతకే.
విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు మరి మీరు ఇచ్చిన మేనిఫెస్టోని దేంతో కొట్టాలంటే సంవత్సరాలు ఆగినాం, ఏడు వందల అరవై ఐదు రోజులు ఆగినాం. ఇప్పుడు మా చేతిలో మేనిఫెస్టో ఉంది కాబట్టి చెప్పులతో కొట్టినాం. బిడ్డలారా, జెన్జీ ఉద్యమం స్టార్ట్ అయితే ఒక్కడు కూడా ఉండడు, భస్మం అయిపోతారు. పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోతే వచ్చిన తెలంగాణ ఇది. కేసీఆర్, రేవంత్ రెడ్డి ఎవడో నాయకులు చచ్చిపోలే. విద్యార్థులు, నిరుద్యోగుల త్యాగ
నేనేమన్నా అంటే నువ్వు కూడా ఏం చావలే. పిల్లలు ఆవేశపరులు, దళితులు, పేదోళ్ళు, బీసీలు కొంతమంది చచ్చారు. ఇందిరాగాంధీతో పోల్చుకుంటా, రాహుల్ గాంధీని మాట్లాడుకుంటా, రేవంత్ రెడ్డి గారిని అడ్డగోలిగా మాట్లాడుకుంటా, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పులతో కొట్టుకుంటా నీ ఇష్టం. నేనేమంటున్నానంటే ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో అదొకటి, అంటే ఆ ఒక్క విషయంలోనే ఇప్పుడు టోటల్గా సో వన్ ఇయర్లోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు మేనిఫెస్టోలో ఉంటే, మేము పూర్తిగా మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతాము. ఇప్పుడు మాకు అడ్జస్ట్మెంట్లు, కోర్టులు, కేసులు అన్నీ అవన్నీ సెట్ చేసుకొని ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు వచ్చేటువంటి అంటే ఈ ఇయర్లో లక్ష ఉద్యోగాలు కంప్లీట్ చేసుకుంటాం. మళ్ళీ వచ్చే రెండు సంవత్సరాలలో లక్ష ఉద్యోగాలు కంప్లీట్ చేసుకుంటాం. మొత్తం మీద రెండు లక్షల ఉద్యోగాలు కంప్లీట్ చేసుకుంటామని ప్రభుత్వం వెరీ క్లియర్ చెప్పింది. త్వరలో నలభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తుందని కూడా చెప్పింది. కానీ ఎట్లయినా వీళ్ళు ఇస్తారు, ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మనం ధర్నాలు చేసి లొల్లి పెడితే మనకు క్రెడిట్ వస్తుందని నువ్వు అనుకుంటున్నావు. సరే, ఇంకా విద్యార్థులు తప్పులేదు, విద్యార్థులు మాట్లాడుకుంటే. కానీ పృథ్వీ కానీ లేదంటే విట్టలు ఇవాళ ఇవాళ కాదు, చాలా రెచ్చిపోతున్నారు. మీరు ఎందుకు రెచ్చిపోతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, కొడుకుల్లారా అదిరా ఇదిరా ఇదిరా అని ఒక ముఖ్యమంత్రిని మాట్లాడాల్సినటువంటి భాష కాదు. మరి నీ నీ నీకు అంటే నీ రాష్ట్రం నీది ఒక్కంది అనుకుంటున్నావా, నీ జాగీర్ అనుకుంటున్నావా నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఉద్యమకారులు చాలా అద్భుతంగా మాట్లాడవచ్చు, కానీ ఎందుకు ఈ విధంగా రెచ్చిపోతున్నారు నాకు అర్థమవుతలేదు. కాంగ్రెస్ చంపిందా? కాంగ్రెస్ చంపిందా? ఈ దేశాన్ని చనిపోయే వాళ్ళకు ప్రాణం పోసింది కదా కాంగ్రెస్. కాంగ్రెస్ చెయ్యంది ఏంది ఈ దేశంలో? మనకు నోరుందని మాట్లాడితే అయిపోతుందా? నేను నిన్ను మాట్లాడడం పెద్ద కథనా విఠల్? ఇంత ఘోరమైంది, చాలా రెచ్చిపోతున్నావు నువ్వు. కొడుకుల్లారా అంటావు, బిడ్డల్లారా అంటావు, ఏంది చెత్త భాష?
త్యాగాలతో రక్తంతో వచ్చింది. ఇవాళ రాజకీయ నాయకులు, అన్ని పార్టీ రాజకీయ నాయకులు తినే కూడు విద్యార్థుల రక్తపు కూడు. We are shame on you Mister Rahul Gandhi. Gandhi గారు
నీకు సిగ్గుండాలని నువ్వు కోడిన బోడలింగం కానీ నువ్వు నువ్వు గొట్టం కానీ నువ్వు అసలు ఎక్కువ మాట్లాడితే నీ అంతలో నువ్వు అనుకుంటున్నావేమో. సిగ్గు శరం ఉండదు నీకు, ఇందులో బుద్ధి లేదు. అన్నం తింటున్నావు అడ్డగాడిది. రాహుల్ గాంధీని ఎట్లా అంటావు నువ్వు? నువ్వు అంత పీకుడు గాడవు అనుకుంటున్నావా ఎట్లా? సేమాన్యు అంటే సేమాన్యు, లొట్ట పీసుల భాష, నీ భాష, నీ అవతారం, నీ కథ ఒకటి. ఎందుకంటావు? ఏమన్నా పదవి తీసుకుంటా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిండా, ఉప ప్రధాని అయిండా? సిగ్గుశరం ఉండాలి నీకు మాట్లాడనీకి. నరేంద్ర మోడీ పాలన నచ్చిందా? వీరోచితంగా ఒక్కడే పోరాటం చేస్తూ దేశమంతా తిరుగుతూ పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఇలా ముందుకు పోతున్నటువంటి రాహుల్ గాంధీని పట్టుకొని సేమాన్యమే అంట. నీవు నీ అవతారము నీ ఆవేశము మరీ చాలా ఓవర్ అవుతలేదా? అంటే నోర్లు అంటే మీకు తప్ప ఎవరికి నోర్లు లేవు అనుకుంటారా ఇట్లా? మీరు ఏం చేసిండు రాహుల్ గాంధీ అని అడుగుతున్నా. ఉద్యోగాల విషయంలో రాహుల్ గాంధీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వమని చెప్తాడు, రాహుల్ గాంధీ ఏమో ఇవ్వద్దని చెప్తాడా? ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితులను బట్టి వెరీ క్లియర్గా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు కంప్లీట్ చేసుకుంటాం, మేము అన్న టైంలో ఇవ్వకపోయినా లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తామని ప్రభుత్వం చెప్తా ఉంది. అనేక సంస్కరణలు, అనేక భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయని విధానాలు అన్నీ చేస్తూ ఉంది. మీకు అవి కనబడతలేవు. ఏమన్నా ప్రాజెక్టులు కట్టి లూటి జరిగిందా? అయ్యింది పాది మూసినాది జరగకముందే మూసినాది తిన్నారంటారు. అందరికన్నా ముందే నీ ఊరికి లాట ఎక్కువైంది. రాహుల్ గాంధీని అంటే మర్యాద ఉండదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అనేక మాట్లాడు, ఏమన్నా తప్పు చేస్తే. ప్రధానమంత్రి ఈ దేశ ప్రధాని పదేళ్ళు పన్నెండేళ్ళుగా ఏం చేస్తున్నాడో, ఏం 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 చేస్తున్నావా ఆయన? జోకుతున్నావా, వణుకుపోతున్నావా? రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు నేను. ఇక నీ అంత మునగాడు ఎవరు లేడా? నీ నీ ఫీలింగ్ అంతే.
వైపు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు కదా, జర ఇంగ్లీష్ లో నాకు వచ్చిన ఇంగ్లీష్ లో చెప్తున్నా రాహుల్ గాంధీకి.
ఆహా, వచ్చి రాని ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడతావు?
నేర్చుకొని మాట్లాడరాదా? నువ్వు ఇంటెలిజెంట్, ప్రపంచం మేధావి. రేవంత్ రెడ్డికి చదువు రాదు, రాహుల్ గాంధీకి చదువు రాదు, వాళ్ళు ఎల్కేజీలు ఉన్నారు. నువ్వేమో మరి బ్రహ్మవైతివి, నీ తెలివితేటలు ఎవరికి లేదనే నీ ఫీలింగ్. నేనేమంటున్నానంటే మనిషి అంత ఓవర్ కావద్దనేది మా ఫీలింగ్ అంతే. నీకు ప్రశ్నించే హక్కు ఉంది, ప్రశ్నించు. కానీ ఇదేంది బూతులు? అటు ఇందిరాగాంధీని మాట్లాడతాడు, అటు రాహుల్ గాంధీని మాట్లాడతాడు. ఇక నీ అంత పోటుగాడు ఎవరు లేడు. మరి ఇక పండబెట్టి తొక్కుతా నరేంద్ర మోడీని చూస్తే ఉచ్చబోసుకుంటారు. మరి ఇంత ఇంతగానో వలుగుతాడు, నరేంద్ర మోడీ మీద మాట్లాడే దమ్ము ఎవరికి లేదు. మళ్ళా
Rahul ji, one side you are you are holding holy constitution, on the other hand you are your Revanth Reddy government destroying the core values of Indian constitution. We are shame on you, Mister Rahul Gandhi.
సిగ్గుండాలి నీకు, సిగ్గుండాలే. నువ్వేమో రాసుకొచ్చిన పేపర్లు కానీ నీకు ఇంతనైనా సిగ్గు లేదు, నా శరం లేదు మాట్లాడడానికి. హోలీ కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరుగుతున్నాడు, ఓకే. కానీ ఇక్కడ రాజ్యాంగ ఉల్లంఘన ఏం జరిగింది? ఈ రాష్ట్రంలో కన్నా ఉద్యోగాలు ఏ రాష్ట్రంలో వచ్చినా చెప్పి. నేను ఏమంటున్నా అంటే ఇవ్వాలనే ఇలా కాంగ్రెస్ పార్టీ వెరీ క్లియర్గా ఇచ్చినటువంటి హామీలకు అన్నిటికీ తల తాకట్టు పెట్టి పనిచేస్తూ ఉంది. ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలో అభివృద్ధి చేసి ఈ అభివృద్ధినే రేపు భవిష్యత్తులో చూపించాలని కోరుకుంటుంది. అలా అన్డెమోక్రటిక్గా ఏం జరుగుతుంది అంటున్నా, ఏమైతుంది? ఇలా ఇద్దరు ముగ్గురు ఇన్స్టిట్యూషన్లో వచ్చి మీటింగ్ పెడితే, ఆ ఇన్స్టిట్యూషన్ మీటింగ్ పెడితే దానికి నువ్వు హాజరయ్యి మీరు అడ్డగోలుగా మాట్లాడతారా? ధర్నా చౌకులు పీకేసినా ఏడవన్నావు మరి. ఏడున్నర సంవత్సరాలు సార్ ధర్నా చౌకులు బంద్ చేస్తే ఏడవన్నావు మరి అంటున్నా. ప్రెస్ క్లబ్లు బంద్, ధర్నా చౌకులు బంద్, ఏడున్నర ఏళ్ళు ఇలా సర్వ స్వతంత్రంగా తెలంగాణ రాష్ట్రంలో పని జరుగుతూ ఉన్నది. షేమాన్యం రాహుల్ గాంధీ అంట. కనీసం జ్ఞానం ఉండాలి మాట్లాడేటప్పుడు, రాహుల్ గాంధీ మీద మాట్లాడేటప్పుడు
We are shame on you, Missus Priyanka Gandhi. Madam Sonia ji, please rethink
సిగ్గుండాలి నీకు మాట్లాడడానికి. కనీసం at least you have minimum common sense before before entering the names of Rahul Gandhi and Priyanka Gandhi and Sonia Gandhi garu. How can you announce what they did? What is their mistake? Why are you dragging them? They will fight, they are fighting, they are questioning, they are entering every corner of India, consoling the people. They are making awake the people of India. Here also, everywhere, any time, every time giving suggestions to the Telangana government. ఇక్కడ ఉన్నటువంటి వనరుల ఆధారంగా, అప్పుల ఆధారంగా పని జరుగుతూ ఉంటుంది. మీరు పట్టుకొని అసలు ఎంటైర్ ఫ్యామిలీ మాట్లాడేటువంటి అదేందా విఠల్ నీకు అంతా అదేమొచ్చింది నీకు అంటున్నా.
what is happening in Telangana. మీరు ఆ రోజు Kashmir
What is happening? What happening? You direct tell us what is going on. If you have any mistakes, if there is any fraud, you can tell, you can reveal. జరుగుతుంది ఏందో చెప్పు అన్న. నాకు తెలిసి భారతదేశంలో అత్యుత్తమంగా అత్యుత్తమంగా అత్యద్భుతంగా పాలన జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఒకటే. ఉద్యోగాల విషయంలో చాలాసార్లు చెప్పారు, చాలా మంది లీడర్లు చెప్పారు, మేము అరవై ఐదు నుంచి డెబ్బై వేల ఉద్యోగాలు ఇప్పటికీ అయిపోయినాయి. నువ్వే నువ్వంటే నోటిఫికేషన్లు చదువుతావు. ఇక నోటిఫికేషన్లే ఉద్యోగాలు అనుకుంటే రేపు వీళ్ళు అయితే దిగిపోయే ముందు ఎవరైనా ఇస్తారు. నోటిఫికేషన్లు ఇవ్వడం ఇంపార్టెంట్ కాదు, ఇలా ఎగ్జామ్ పెట్టి జీతాలు ఇవ్వడం ఇంప జీతాలు ఇవ్వడం ఇంపార్టెంట్. నువ్వెన్ని ఇచ్చినావు, నువ్వు ఎన్ని నోటిఫికేషన్ ఇచ్చావు అని మాట్లాడుతున్నావు. అంటే ముందు ఇచ్చి నోటిఫికేషన్ రాసిన వాళ్ళు ఓనా, ఎక్కడైనా ఓనా? మీరు మరి మరి మీ మీ తెలివితేటలన్నీ ఏందో నాకేం అర్థమవుతలేదు. విఠలుగా నువ్వు మాట్లాడాలనుకుంటే నువ్వు మాట్లాడు. You have right, you can you can question anywhere, but instead of the questioning, why are you scolding, why are you blaming, why are you dragging the other leaders? నేను ప్రియాంక గాంధీని, సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని షేమ్ ఆన్ you అనడం అనేది నేను వ్యతిరేకిస్తున్నా. అడుగు, you can appeal, నువ్వు అప్పీల్ చేయొచ్చు, నువ్వు అడగొచ్చు, కానీ షేమ్ ఆన్ you అనడం ఏంది? ఆదర్శమైనటువంటి జీవితాలు గడుపుతూ ప్రజలకు ఆదర్శంగా ఉంటూ ప్రజల్లో మెలుగుతున్నటువంటి వ్యక్తులను షేమ్ ఆన్ you అంటావా? బకాసురులను, గజ దొంగలను వదిలిపెట్టి ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలుసా మీకు? ఏం మాట్లాడతావా?
కన్యాకుమారి వరకు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని మార్పు రావాలి, సామాజిక న్యాయం కోసం తెలంగాణలో నియంత పాలన పోవాలి, ప్రజా పాలన రావాలని తిరిగినావు కదా రాహుల్ గాంధీ. ఇక్కడికి వచ్చిన మీ దీపాదాస్ మున్షి, మీ మీనాక్షి నటరాజన్, మీ అజయ్ కుమార్ ఐపీఎస్ ఆఫీసర్లు మా ఇళ్ళకొచ్చి మా నిరుద్యోగులందరినీ నమ్మించారు కదా, ఎక్కడికి పోయారు మీ హైకమాండ్?
ఏమని నమ్మిచ్చిరా? ఏమని నమ్మిచ్చిరు? నమ్మించి ఓట్లేసి ఏం మోసం చేసిరా అంటున్నా. నిజంగా విఠల్, నీకు నిజంగా నీకు మెడకాయ మీద తలకాయ ఏందో నువ్వేం మాట్లాడతావో ప్రతి మీటింగ్లో కాంట్రవర్సీ. ఎందుకు అట్లా మాట్లాడతావో నాకు అర్థం కాదు. అందరు వచ్చి నీ ఇండ్ల కాడికి వచ్చిర్రు. నిజంగా మీరు ఇన్ఫ్లుయెన్సర్ అనుకుర్రా, ఇంకోటి అనుకుర్రా, లేకుంటే కేసీఆర్ పాలన యొక్క దుర్మార్గమైన విధానాన్ని ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలవచ్చు. అందులో నువ్వు లంకల బూడకోతివే, నువ్వు కూడా నువ్వే లీడర్ కావచ్చు. అయితే ఏమైంది ఇప్పుడు? ఏం what is wrong?
అంటే గుడారాలు వేసి ఎలక్షన్లు రాగానే గుడారాలు వేసి మోసం చేసి ఇంకో స్టేట్ కి పరిగెత్తిర్రా? I'm asking madam Meenakshi Natarajan, one side you are telling I'm not interfere in governance issues. Congress party అధికారంలోకి వస్తే మనం అందరం ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీకే కదా. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే గవర్నమెంట్ వచ్చింది.
ఏంటి
మీనాక్షి నటరాజన్ గారు మీ మీద లాఠీ చార్జీ జరుగుతుంటే నేను ఏఐసిసి లో ఉన్న అందరితో పంపిస్తే మీనాక్షి నటరాజన్ ఏమంటదంటే, నేను గవర్నమెంట్ లో ఇల్వాను కాను, నేను చాలా నిజాయితీ గల నాయకురాల్ని. మరి పీకడానికి నిజాయితీ దేనికి మాకు?
బలుపు కళ్ళు నెత్తికెక్కి మాట్లాడకు. అంటే నీకు నిజంగా నువ్వు తాగి ఇట్లా వచ్చినావా ఎట్లా మాట్లాడడానికి? పిచ్చి ఇట్లెక్కిందా నీకు? ఒక while talking with women you should control yourself. Concentration, more concentration is required. How can you talk this silly language? ఏమనుకుంటున్నావు? పీక నీకు వచ్చినావంటావా? మీనాక్షి నటరాజన్ గారు, ఆమె బతుకు ఆదర్శం తెలుసా నీకు? ఏం మనిషి విఠల్ నువ్వు? నేను కూడా బూతు తిట్టాలనుకుంటే ఎవడైనా తిడతాడు. ఒక అద్భుతమైనటువంటి ఒక బతుకు విధానం, ఒక సాదాసీద జీవితం, ఒక ఏఐసిసిలో ఈ భారతదేశంలో ఒక ఫేమస్ పార్టీలో, ఒక పెద్ద పార్టీలో ఉన్నటువంటి పది మందిలో ఒక నాయకురాలైనటువంటి మీనా మీనాక్షి నటరాజన్ గారు ఆమె జీవితమే ఆదర్శవంతంగా గడుపుతూ ఉంటే ఆమెను ఆమెను పట్టుకొని పీకనీకంటవా? అంత కన్ను నెత్తికెక్కినాయా నీకు? ఎందుకు మాట్లాడతావు బోకస్ మాటలు? ఎవరు ఎంత కష్టపడుతారో నీకు తెలుస్తలేదు. చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఏదో సాధించాలని, ఈ దేశంలో ఆదర్శంగా నిలవాలని ఇచ్చిన మాట కట్టుబడి ఉండి లేటుగా వచ్చిన ఉద్యోగాలు లేటెస్ట్గా ప్రతి విద్యార్థిని స్పృశిస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులకు అందరికీ అన్న ఖాళీలో ఉన్న మొత్తం ఖాళీలను పూర్తి చేస్తామని భట్టి విక్రమార్క గారు వన్ ఇయర్ ముందరే చెప్పారు. నిన్న మొన్న చెప్తారు నలభై వేల ఉద్యోగాలు మేము త్వరలో నోటిఫికేషన్ వస్తుందని చెప్పి, లక్ష ఉద్యోగాలు కంప్లీట్ తర్వాత కంప్లీట్ తర్వాత మళ్ళీ లక్ష ఉద్యోగాలు వచ్చే ఒక సంవత్సరం రెండు వన్ అండ్ హాఫ్ ఇయర్లో మొత్తం కంప్లీట్ చేసి, అంటే టోటల్ ఉన్న వేకెన్సీస్ మొత్తం పూర్తి చేస్తామని చెప్పారు. రెండు లక్షలేవి రెండు లక్షలేవి ఒక్క ఓటు లేకుండా ఖాళీలు లేకుండా ఫిలప్ చేస్తామని చెప్పారు. అయినా ఓల్రు పోతలకు కొంతమందికి ఇక మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి మీ అదే అలవాటు అయిపోయింది. ఇది ఇట్లా మాట్లాడడం చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఏందా
Meenakshi Natarajan, we have respect on You, we respect on your
నువ్వు ఏం రెస్పెక్ట్ ఉందో నీకేం కథను, కానీ ఇలాంటి బోగస్ బలుపుతో కూడినటువంటి మహిళల ముందు మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడు విఠల్. నేను ఏమంటున్నానంటే నువ్వు లీడర్ అయితే ఇలా నేను ఏకి పడేస్తుంటి. నువ్వు ఒక ఉద్యమకారుడు, ఒక వ్యక్తిగా ఉన్నావు కాబట్టి మాత్రమే ఇలా నేను అడ్డగోలుగా మాట్లాడకుండా వదిలిపెడుతున్నాం. అదే నువ్వు రాజకీయంగా ఉండి నువ్వు ఈ మాటలే మాట్లాడితే ఇలా నీ చెమటలు తీసే పరిస్థితి నీ ఇవాళ ఒక్కనాడు కాదు. నీ ఆవేశం చాలా పెద్ద ఎత్తున ఉంది. మరి ఎందుకో మరి ఎవడు అవకాశం ఇస్తలేడనా? నీ బలుపుతో కూడుకున్నటువంటి విధానంతో అవకాశాలు రావు. అటు టీఆర్ఎస్లో పట్టించుకోలేదు, ఇటు కాంగ్రెస్లో పట్టించుకుంటలేరు. నేను కారణం ఏంటంటే బల్పు అడ్డగోలే తిట్టుడు మందిని, ఎవరిని పడితే అన్నే, ఎంతకు పడితే అంతకే. నీకు అవకాశం ఇచ్చారంటే అవతలోడు చంపేస్తాం అందరినీ. అది కాదు, మాట్లాడేటప్పుడు రెచ్చగొట్ట ఒక నువ్వు ఒక మెయిన్ స్పీకర్గా వచ్చినప్పుడు చాలా సిస్టమేటిక్గా మాట్లాడాలి. టోటల్ ఈ దేశంలో మార్గదర్శకంగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళని తిడుతున్నావు నువ్వు. ఇట్లాంటి పనికిరాని విధానం బంద్ చేసుకో. నువ్వు అనుకుంటున్నావు నీ నీ అంత మునగాడు ఎవరు లేడని. మంచిగా ఉంటే రెస్పెక్ట్ ఇస్తాం.
integrity and sincerity. But నిజాయితీ నీ ఒక్కదానికుంటే సరిపోదు కదా. నీ నాయకులు
మళ్ళీ అంటే నేనేమంటే నాలుగే కరుచుకున్నట్టు మాట్లాడకియా. ఇంటిగ్రిటీ అని సిన్సియారిటీ అని ఎట్లా మాట్లాడితే నాకు అర్థం కాదు. ఇక్కడ నిజంగా నీకు నువ్వు జర్నలిస్ట్వే కదా, ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందో చూపిమని అడిగినాం. ఆవేశంలో నువ్వు స్టేజ్ మీకు సీఎం కాదు. రేవంత్ రెడ్డి కాళేశ్వరం లేక ఏమైనా ప్రాజెక్ట్ కట్టి పీక తింటున్నాడా? ఏమన్నా వెయ్యి కోట్లు ఏమన్నా ఓ లక్ష కోట్లు ఎక్కడన్నా మోసం జరిగిందా? లేకుంటే పదివేల కోట్లు జరిగిందా? ఎక్కడ అన్యాయం జరుగుతుంది? ఎవరు తింటున్నారు? ఉప ముఖ్యమంత్రి తింటుండా? ముఖ్యమంత్రి తింటుండా? మంత్రులు తింటుర్రా? నీ దృష్టికి ఏమొచ్చింది? రాష్ట్రంలో ఉన్న అప్పులేంది? జరుగుతున్న పరిణామాలు ఏంటివి? ఆలోచించు.
బొగ్గును కూడా మింగుతున్నారు కదా. భూములు మింగిన భూబకాసురులు, కొండలు మింగిన ఆనకొండలు, ఆ ఇంకేంది గుట్టలు మింగిన గుండాగాలు కదా మీరంతా.
నీకు సిగ్గు లేదు నీకు మాట్లాడడానికి. నువ్వు బట్టి పట్టి వచ్చినావా? ఎవడు మింగిండు బొగ్గు? ఎవడు మింగిండు? ఏందో మాట్లాడేస్తారు. గుట్టలు మింగిన గుండాగాలు, బొంగులు మింగిన అనకొండలు, రెండు మూడు బట్టి పట్టుకొని వచ్చి ఈ బట్టి పట్టాలి, అవే ఊపదంతులు చేయాలి. సిస్టమేటిక్ ఉంటే నేనేమంటానంటే కన్స్ట్రక్టివ్ విమర్శ చెయ్యి, చేయొద్దని ఎవరంటలేరు. కానీ ఒక అద్భుతమైనటువంటి మార్గదర్శకమైనటువంటి లీడర్ల మీద బురదాలడం అనేది నాకు నచ్చలే. ఇది పద్ధతి కాదు. చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై భీమ్.